హనుమకొండ జిల్లా ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆమరణ నిరాహార దీక్ష విరమింపజేసిన చాపర్తి కుమార్ ఘడ్గే గత పదిహేడు రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష చేపట్టినటువంటి చాపర్తి స్వామి చాకలి ఐలమ్మ గారి ముప్పై తొమ్మిదో సందర్భంగా దీక్ష విరమింపజేసి ప్రత్యక్ష పోరాటంలో ముందుండి పోరాడుతానని అన్ని ప్రజా సంఘాల ఆయన ఆరోగ్య క్షీణిస్తున్నది గమనించి వారిని అభ్యర్థిస్తే చివరిగా దీక్ష విరమణ ఒప్పుకోవడం జరిగింది ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా ఓబీసీ జాక్ వైస్ చైర్మన్ పటేల్ వనజక్క ప్రొఫెసర్ డాక్టర్ కొంగ వీరస్వామి అఖిల భారత మహాత్మా జ్యోతిరావు పులే సామాజిక న్యాయ వేదిక రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కేడల ప్రసాద్ పూలే యువజన సంఘం రాష్ట్ర కన్వీనర్ క్రాంతి కుమార్ కొడిపాక దేవిక బీసీ రైటర్స్ వింగ్ చింతం ప్రవీణ్ చింతం రాజేశ్వరరావు తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్షల వేదిక హన్మకొండ ఉపాధ్యక్షులు రుద్రోజు నవీన్ వేదిక సలహాదారులు దేవేందర్ రాజేష్ కన్నా అరుణాక ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి పొదిల సాయి బాబా సద్గుణ మాదాసి సురేష్ తెలంగాణ కొమ్మరయ్య రొడ్డ మురళి కృష్ణ తీన్మార్ వల్లన్న టీం సభ్యరాలు గుంటక నవ్య సింగారపు అరుణ బీసీ ప్రజా సంఘం నాయకుడు నైని భరత్ ఐతరులు పాల్గొన్నారు ఇక్కడికి వచ్చేసినటువంటి మహిళా మండలకు మరియు వివిధ ప్రజా సంఘాల నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి రేవంత్ రెడ్డి గారి హామీ మేరకు దానిని వందని చెప్పి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చేర్చుకున్న అంశం కొరకై ప్రపంచ ఎన్నికలకు వెళ్తున్న క్రమంలో అది గమనించినటువంటి మన వివిధ ప్రజా సంఘాల నాయకులు ఇక్కడికి ఐదో ముగ్గురు వ్యక్తులు దగ్గని సంజయ్ గారు ముఖ్యల శివశేష్ర్ గారు మరియు తపన్ కుమార్ జాగ్రే గారు ఆమద నిరాహార దీక్ష కూర్చోవడం జరిగింది అందులో భాగంగా ఇద్దరు వ్యక్తులు తొమ్మిదో రోజు పదో రోజు నాడు ప్రేమించుకోగా ఈ రోజు తాపత్రి కుమార్ కాకే గారు పదిహేను రోజులు కొనసాగింపు చర్యలో భాగంగా చేయడం జరిగింది ఆమంద దీక్ష చాకలి అయిలమ్మ స్ఫూర్తితో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు చాకలి అయిలమ్మ గారిని కులంలో పుట్టినటువంటి మన తాపత్రి కుమార్ కాకే గారు వారి పూర్తికి అనుగుణంగా ఉద్యమాన్ని నిర్హార చేయడానికి కూడా వివిధ ప్రజా సంఘాల నాయకులతో కూర్చోడానికి వివిధ ప్రజా సంఘాలు మరియు కొన్ని పార్టీలు ప్రధాన పార్టీలు కాకుండా మిగిలిన పార్టీలన్నీ మద్దతు క్రమంలో అతను ఈ రోజు విరమింపజేసుకోవడానికి కూడా మా అభ్యర్థుల మేరకు నిర్ణయం తీసుకోవడం జరిగింది మరియు మేము ఒకటే చెప్తున్నాం అఖిలభారత మహాత్మా జోద్రౌపులే సామాజిక న్యాయవేది ద్వారా పంతొమ్మిది వందల ముప్పై నుంచి ఇప్పటి వరకు కూడా దేశవ్యాప్త జనగణలో కొలగలను జరపట్లేదు దానిని వెంటనే జరపాలని చెప్పి మా యొక్క డిమాండ్ ఉంది వివిధ రాష్ట్రాల్లో వివిధ రకంగా ఉన్నటువంటి జనాభా నిష్పత్తి ప్రకారం వారికి రావాల్సినటువంటి రిజర్వేషన్లు అందకపోవడానికి గల కారణం ఏంటంటే